నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Telangana B C corporation chairman Srikanth గారు ఉన్నారు. శ్రీకాంత్ గారు, ఎందుకు మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నారండి?
సి ఇక్కడ ధర్నా చేస్తుంది యావత్ భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరినీ కించపరిచే విధంగా, రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా భారతీయ జనతా పార్టీ అమిత్ షా గారు రాజ్యాంగ నిర్మాణకర్త అయినటువంటి అంబేద్కర్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా మేము ఇక్కడ ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, అమిత్ షా కానీ, మోడీ కానీ ఈ దాడి జరిగింది భారత రాజ్యాంగం మీద, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి మీద అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళిత, బహుజన, గిరిజన మైనారిటీలందరి మీద మరియు భారతీయ పౌరులందరి మీద దాడి జరిగినట్టు. భేషజాలకు పోయి కనీసం క్షమాపణ కూడా అడగకుండా ఈ దేశంలో కానీ ఈ పార్లమెంట్లో కూర్చునే అర్హత మీరు కోల్పోయారు. తక్షణమే దిగివచ్చి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, భారత పౌరులందరికీ కూడా తప్పైపోయిందని చెప్పి క్షమాపణ చెప్పినట్టయితే కనీసం ఈ భారతదేశంలో పౌరులు మిమ్మల్ని గౌరవించే పరిస్థితి ఉంటుంది. లేదంటే లేదంటే మీరు అనుకున్నట్టు మనుధర్మాన్ని మేము పాటిస్తాము అనుకుంటే congress మన congress పార్టీ ఆ చర్యలను చూస్తూ కూర్చోదు.
అంటే మీరే అవమానించారట కదా, దేశంలో మొదటి ఎన్నికల్లో మీరే నెహ్రూ గారే అంబేద్కర్ను అవమానించినారు అని చెప్తున్నారు.
భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ congress పార్టీ అయితే ఈ భారతదేశంలో పౌరులందరూ సమానంగా ఉండాలి, వారందరికీ సమాన హక్కులు కల్పించాలన్న ఒక గొప్ప ఆలోచనతోటి ఆ రాజ్యాంగాన్ని నిర్మించ తలపెట్టి ఆ రాజ్యాంగ నిర్మాతకర్తగా అంబేద్కర్ గారిని పెట్టి అంబేద్కర్ గారికి అవకాశం కల్పించిన ఘనత congress పార్టీది. అలాంటిది మా మీద వాళ్ళు ఏదైనా బురద జల్లే ప్రయత్నం చేసినా భారతదేశంలో ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
యూపీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టని విగ్రహం మేము పెట్టాము, పార్లమెంట్ సెంట్రల్ హాల్లో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిందే బీజేపీ అని చెప్పి అమిత్ షా అంటున్నారు.
అంబేద్కర్ విగ్రహం పెట్టడం ద్వారా మీరు రాజ్యాంగాన్ని మేమే రచించినాము, ఈ భారతదేశానికి మేమే స్వాతంత్రం చేసినాము, ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వల్లనే మనుగడ సాధిస్తున్నారు అనుకోవడం తప్పుడు భావన, అది తప్పుడు ఆరోపణ అది.
ఓకే, ఇప్పుడు telangana లో ఆరు గ్యారెంట్లు ఎక్కడ అంటే పుష్ప టూ అల్లు అర్జున్, రుణమాఫీ అయిందా అంటే పుష్ప టూ అల్లు అర్జున్, తులం బంగారం ఎక్కడ అంటే పుష్ప టూ అల్లు అర్జున్ అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. ఎందుకు మీరు ఇండస్ట్రీని టార్గెట్ చేశారు?
సినిమా పరిశ్రమని టార్గెట్ చేశారు అని మాట్లాడడము కొన్ని రాజకీయ పార్టీల సంకుచిత మనస్తత్వానికి ఆలోచన లేని మాటలు అవి. ఒక సినీ పరిశ్రమను లేకపోతే ఇంకేదో పరిశ్రమను టార్గెట్ చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎందుకు ఉంటుంది? ఒక దుర్ఘటన జరిగింది, ఆ దుర్ఘటనకి బాధ్యులుగా పదకొండు మందినో పన్నెండు మందినో ఐడెంటిఫై చేసిండ్రు, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. అంతేగాని ఒక ఇండస్ట్రీని టార్గెట్ చేయాలన్న ఇంకేమి ఉంటుంది? ఇప్పుడు మీరు అన్నట్టు ఆరు గ్యారెంటీలను చూపెట్టకుండా పుష్ప వన్ చూపిస్తున్నారు, పుష్ప టూ చూపిస్తున్నారు అంటే ఇప్పుడు ఉచిత బస్సు ఇస్తున్నాం కదా, ఇది ఏ పుష్ప? ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ ఇస్తున్నాం కదా, అసలు మేము మేనిఫెస్టోలో పెట్టిన అంశం కదా, అయినా చేస్తున్నాం కదా, ఇదే పుష్ప. మరి మెస్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి పెంచకపోతే పెంచినాం కదా, ఇదే పుష్ప. తప్పుడు ఆరోపణలు చేసే ముందు ఒకసారి మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకోండి.
అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అని చెప్పి కేటీఆర్ అంటున్నారు.
ఇది పూర్తిగా కేటీఆర్ గారి తప్పుడు ఆరోపణ. congress పార్టీ దినదినానికి సంవత్సరం పది నెలలలో ప్రజలకు అత్యంత చేరువుగా వెళ్ళి ప్రజలకు ఎంతో మేలు చేస్తుంటే telangana ప్రజలందరూ కూడా చాలా ఆత్మగౌరవంతో స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నారన్న అక్కసుతోటి కేసీఆర్ కేటీఆర్ గారు చేస్తున్న వ్యాఖ్యలు తప్ప మరేవి కావు.
ఇప్పుడు telangana లో ముఖ్యంగా అల్లు అర్జున్ జైల్లో పెట్టే వరకు మీరు నిద్రపోరా?
మీరు అల్లు అర్జున్ ఒక క్యారెక్టర్ ఎందుకు చూస్తున్నారు? He is A eleven. Allu Arjun is A eleven in case.
icon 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 star జాతీయ
Accused eleven is Allu Arjun. He is nothing more than that. ఒక కేసు జరిగింది, దాని మీద ఫిర్యాదు అందింది, చట్ట ప్రకారం చట్టం దాని మీద యాక్షన్ దాన్ని తీసుకుంటూ పోతుంది. కాబట్టి దాంట్లో నిరపరాధిగా ఏ లెవెన్ అయినా అక్కడ అల్లు అర్జున్ ఉండొచ్చు, ఇంకెవరన్నా ఉండొచ్చు కదా. దాంట్లో ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేయాల్సిన అవసరం congress పార్టీకి ఎంత ఉంటుంది, ఎందుకుంటుంది?
ఓకే, ఇప్పుడు ఇండస్ట్రీని మొత్తం ఏపీ వైపు మళ్ళీ congress పంపించే అవకాశం ఉందంటారా?
ఇవన్నీ బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నా లేదంటే బీజేపీ వాళ్ళు చేస్తున్న తప్పుడు ఆలోచనలు తప్పితే telangana రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి పొందాలని, అన్ని విధాలుగా రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకునే పార్టీ congress పార్టీ. మేము congress పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు ఆరు గ్యారంటీలతో పాటు సమానంగా ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ, స్వయం పాలన, ఆత్మాభిమానంతో బతికే విధంగా telangana పౌరులందరినీ, telangana రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని చెప్పితే మమ్మల్ని గద్దెనెక్కించింది telangana ప్రజలు. telangana ప్రజల శ్రేయస్సే congress పార్టీ లక్ష్యం, ఇందిరమ్మ రాజ్యం లక్ష్యం.
telangana మా తెల మార్పు మార్పు అన్నారు, అక్కడ సెక్రటరీ దగ్గర telangana తల్లి విగ్రహాన్ని మార్చేశారు, రూపురేఖలే మార్చేశారని చెప్పేసి.
మీరు సీనియర్ జర్నలిస్టు, పది సంవత్సరాలు telangana పరిపాలించిండ్రు. ఒక్కసారన్నా ఇది telangana తల్లి అని ఒక ప్రభుత్వ గెజిట్ రిలీజ్ చేసి, ఒక జీవో రిలీజ్ చేసి, ఇగో మన telangana తల్లి రూపాన్ని, ఈ telangana గేయాన్ని ఈ విధంగా మనం తయారు చేసుకున్నాము, దీన్నే మనందరం ఫాలో కావాలని ఈ ఆలోచన పది సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళకి రాలేదు.
ఓకే,
ఈ గొప్ప ఆలోచనలన్నీ కూడా telangana ప్రజల ఆకాంక్షలు తెలిసిన congress పార్టీ కాబట్టి, telangana ఇచ్చిన పార్టీ కాబట్టి మాకు చిత్తశుద్ధి ఉంది. మా చిత్తశుద్ధిని ప్రశ్నించేయాల్సిన అవసరమే లేదు. మేము ఏం చేసినా telangana ప్రజల ఆకాంక్షల మేరకే చేస్తున్నాము.
telangana తల్లి కాదు congress తల్లి అన్న వ్యాఖ్యలు సమంజసమేనా?
తప్పుడు వ్యాఖ్యలు, తప్పుడు ఆరోపణలు ఎందుకు? ఎట్లా మీరు అడ్డగోలుగా మీరు నోటుకొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడొచ్చా? మీరు telangana తల్లి అన్నారు, కాదు మీ చెల్లి అని మేము అనొచ్చా? రాజకీయాల్లో కాస్తంత అందరూ కూడా పరిపక్వతతోటి హుందాగా మాట్లాడుకుంటే రాజకీయాలు బాగుంటాయి, ప్రజలు బాగుంటారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
మేము అధికారంలోకి వస్తే సగర్వంగా ఆ తల్లిని గాంధీ భవన్కి తరలిస్తాం, పంపిస్తామని కేటీఆర్ వ్యాఖ్యలు.
ఇట్లాంటి దుందుడుకు పనులు చేస్తారని చెప్పి సి వాళ్ళు బేసిక్గా ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రజలు వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు, ప్రజలు వారిని ఏం తిరస్కరించలే, వారికి ప్రతిపక్ష హోదా ఇచ్చిర్రు. నిర్మాణాత్మకమైన సలహాలు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే విధంగా, రాష్ట్ర ప్రజలకు ఏదైనా మేలు జరిగే విధంగా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు ఏదైనా మేలు జరిగే విధంగా సలహాలు ఇస్తే congress పార్టీ తప్పకుండా తీసుకుంటుంది. కానీ మీరు ఇట్లాంటి పనికిమాలిన ఆలోచనలు, పనికిమాలిన మాటల ద్వారా telangana ప్రజల గుండెల్లో మీరు స్థానం సంపాదించలేరు.
ఈ ఫార్ములా రేస్ కేసులో మీ వద్ద సరైన ఆధారాలు లేదు కాబట్టి హైకోర్టు వాయిదా వేసింది అన్న వ్యాఖ్యలు సమంజసమేనా?
పూర్తిగా చట్టపరిధిలో ఉన్న అంశము, పూర్తిగా చట్టపరిధిలో ఉన్న అంశము, కోర్టు పరిధిలో ఉన్న అంశము. కోర్టు తప్పకుండా న్యాయ న్యాయాలని అన్ని కాగితాలను చదివి నిజంగానే ఉంటే అరెస్ట్ చేస్తారు, లేకపోతే చేయరు. కడిగిన ముత్యం లెక్క నువ్వు బయటికి రారాదు, మేము వద్దన్నామా?
ఇంకా కేటీఆర్ను కేసీఆర్ అరెస్ట్ చేసే దమ్ముందా?
నువ్వు ఎందుకు అరెస్ట్ ఆపించుకుంటున్నావు?
కేటీఆర్ను కేసీఆర్ అరెస్ట్ చేసే దమ్ముందా?
సార్, అరెస్ట్ చేయడానికి దమ్ము కాదండి, అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం కావాలి. ఆ రాజ్యాంగం ప్రకారము ఆ రాజ్యాంగంలో ఎట్లాంటి అంశాలు ఉంటే అట్లాంటి అంశాల్లో పనిచేస్తాము. నీకు దమ్ముందా, నీకు ధైర్యం ఉందా, నీకు గుండు ఉందా, నీకు కాలేయం ఉందా, నీకు మూత్రపిండాలు ఉన్నాయా, ఇవన్నీ మాట్లాడుకునేది మనము. మనము ప్రభుత్వాలు నడిపిస్తున్నాం, పార్టీలు నడిపిస్తున్నాము, ప్రజాప్రతినిధులు ఉన్నాము. కాస్తంత నిర్మాణాత్మకంగా మాట్లాడినట్టయితే ప్రజలు కూడా హర్షిస్తారు.